ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనము. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనము. మరియు ఆషేరు గోత్రికురాలును పెనియేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఇక్కడ మనము అన్నా గురించి తెలుసుకుందాం. మనము ఈ యొక్క వాక్య భాగంలో అన్నా గురించి మనము తెలుసుకుందాము. లూకా సువార్త 2వ అధ్యాయము 36 నుంచి 39 వచనముల వరకు చూడొచ్చు మనం ఈ వాక్య భాగాన్ని. ఇక్కడ అన్న అనగా మనకి కృప అని అర్థము ఇస్తుంది. అన్న అనగా కృప అని అర్థము ఇస్తుంది. ఆషేరు గోత్రమునకు చెందినటువంటిది ఈ యొక్క అన్న. పెనియేలు కుమార్తె. ఈమె ఒక ప్రవక్తియే అయి ఉంటుంది. ప్రవక్తలు అనబడినటువంటి వారు పురుషులు మాత్రమే కాకుండా స్త్రీలలో కూడా ఉన్నారని మనకి బైబిల్ చెప్తుంది. ఉదాహరణగా మనం చూసినట్లయితే మిరియాము, నిర్గమకాండము 15వ అధ్యాయం 20 వచనం చూడవచ్చు. అదేవిధంగా హూల్దా 2వ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 14వ వచనము, దెబోరా న్యాయాధిపతులు 4:4 వచనము చూడొచ్చు. అదేవిధంగా ఫిలిప్ కుమార్తెలు నలుగురు, అపోస్తుల కార్యంలో 21వ అధ్యాయము 8-9 వచనంలో చూడొచ్చు. ప్రవక్తలు మాత్రమే కాకుండా ప్రవక్తలు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ఈ యొక్క ప్రవక్తికి అయినటువంటి ఒకరు ఈ యొక్క హన్నా. అన్నా గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. ప్రవక్తి అనగా ప్రవచించున్నది అయి ఉంటున్నది. జరగబోయే విషయాలను భూత వర్తమాన భవిష్యత్ కాలమందు ప్రవచించుదురు వీరు. దేవునికి మానవునికి మధ్యవర్తులుగా ఉండేటువంటి వారు ఈ యొక్క ప్రవక్తలు కానీ ప్రవక్తలు కానీ. ఇక అన్న చూసినట్లయితే భర్తతో కాపురము చేసినటువంటి స్త్రీ అయి ఉంటుంది. భర్తతో కాపురము చేసినటువంటి స్త్రీ అన్న వివాహిత. ఈమె భర్తతో 7 సంవత్సరాలు కాపురము చేసినట్టుగా మనము చూస్తున్నాము. గుణవతి అయినటువంటి భార్య, అంత మాత్రమే కాకుండా నమ్మకస్తురాలైనటువంటి గృహిణిగా కూడా ఈమె ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా భర్తకు ఈమె కిరీటంగా ఉన్నది. ఆమె యొక్క భర్త పేరు మాత్రము బైబిల్లో ఎక్కడ కూడా రాయబడలేదు. ఈ యొక్క అన్న వివాహితురాలు. అదేవిధంగా ఈ యొక్క అన్న విధవరాలై కూడా ఉంటుంది. ఈమె విధవరాలుగా అంటే భర్త చనిపోయినది తర్వాత ఒంటరి జీవితాన్ని ఈమె గడిపినట్లుగా మనము చూస్తున్నాము. 84 సంవత్సరంలో ఈమె విధవరాలుగా ఉన్నట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. ఇక మంచి క్రియలు చేసినటువంటి స్త్రీగా ఈమె ఉండి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధుల యొక్క పాదములు కడిగినటువంటిది, అదేవిధంగా పరదేశులకు కూడా ఈమె ఆతిథ్యం ఇచ్చినటువంటి స్త్రీగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా శ్రమలను సహించినదిగా కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో అన్న గురించి రాయబడినది. అంత మాత్రమే కాకుండా బైబిల్ నందు ఈ యొక్క విధవలు గొప్ప భక్తులకు ఆతిథ్యం ఇచ్చినటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. అందులో మనము చూసినట్లయితే మొదటి రాజులు 17వ అధ్యాయము 9వ వచనము చూడొచ్చు. సారెపతు విధవరాలు కూడా ఉండి ఉంటుంది. ఎలీషాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి స్త్రీగా ఆమె ఉండి ఉంది. అదేవిధంగా ఈ యొక్క హన్నా ఎప్పుడు కూడా దేవాలయాన్ని విడవలేదు అని వాక్యం మనకి వివరిస్తుంది. అన్న బైబిల్ ఎప్పుడు కూడా దేవాలయాన్ని ఎప్పుడు కూడా విడిచి పెట్టినటువంటి స్త్రీ కాదు. భర్త చనిపోయినప్పటికీ కూడా తన యొక్క భక్తిని వదలలేనటువంటి స్త్రీ అయి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా దేవాలయంలోనే నివసించడానికి ఆమె ఇష్టపడినటువంటి స్త్రీగా కూడా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఈమె అంటే తన యొక్క భక్తిని వదలలేదు, అదేవిధంగా దేవాలయాన్ని కూడా వదిలిపెట్టకుండా ఉంది. బైబిల్ వాక్యం మనకు చెప్తుంది ఏమని అంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని వాక్యము బోధిస్తుంది. కనుక ఈమె విధవరాలైనప్పటికీ కూడా ప్రభునందు భక్తి వదలక, దేవాలయాన్ని వదలక నిత్యము దేవుడి సన్నిధానంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు ఈ విధంగా తీర్మానించుకుంటున్నాడు. మనం చూసినట్లయితే కీర్తనలు 27 4వ వచనము, అదేవిధంగా 84 10వ వచనంలో కూడా చూడొచ్చు. నా జీవిత కాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నానని. మహారాజు అయినప్పటికీ కూడా తన జీవిత కాలం అంతా కూడా తాను దేవాలయంలో దేవుని మందిరంలో నివసింపగోర్చున్నానని తీర్మానించుకున్నట్లుగా చూస్తున్నాము. అన్న కూడా తన యొక్క జీవిత కాలం అంతా కూడా దేవాలయంలోనే గడిపినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఈమె దేవుణ్ణి ఆరాధించినటువంటి స్త్రీగా కూడా ఆమె ఉంది. దేవుణ్ణి ఆరాధించినటువంటి స్త్రీగా కూడా అన్న ఉన్నట్టుగా చూస్తున్నాము. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెనని యోహాను సువార్త 4:24 మనకి వివరిస్తుంది. దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. మరి యొక్క స్త్రీని మనము బైబిల్లో చూసినట్లయితే మరియా ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. లూకా సువార్త 10వ అధ్యాయము 42 వచనంలో యేసుక్రీస్తే మరియ గురించి ఇక్కడ చెప్పినట్టుగా చూస్తున్నాము. అంత మాత్రము కాకుండా కీర్తనలు 34:8 కూడా మనము చూడొచ్చు. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని వాక్యము మనకి వివరిస్తుంది. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని చెప్తుంది. ప్రభు దయాళుడని రుచి చూచి తెలుసుకొనుడి అని వాక్యము మనకి వివరిస్తుంది. ఈ యొక్క అన్న దేవుణ్ణి ఆరాధించేటువంటి స్త్రీగా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఈమె ఉపవాస ప్రార్థన చేసినది అయినటువంటి ఉపవాస ప్రార్థన చేసినటువంటి స్త్రీగా కూడా ఈమె ఉండి ఉంటుంది. అన్న గొప్ప ప్రార్థన పరురాలై ఉంటుంది. అంత మాత్రమే కాకుండా భక్తి కలిగినటువంటి స్త్రీగా ఉంటుంది. ఎక్కువ కాలము ఉపవాసంతో గడిపినటువంటి స్త్రీ అయి ఉంటుంది ఈ యొక్క అన్న.
ప్రార్థన మానవ యొక్క జీవితానికి ఎంతో అవసరమై ఉన్నది. ప్రార్థనలు భక్తుల యొక్క ప్రార్థనల ద్వారా గొప్ప కార్యాలను సాధించినటువంటి వారు అనేకులు బైబిల్ నందు ఉన్నారు. ఈ యొక్క ప్రార్థన అనేది అంటే ప్రత్యేకంగా ఉన్నట్టుగా చూస్తున్నాము. ప్రార్థన అనగా మనము దేవుడితో మాట్లాడుట అయి ఉంటుంది. వాక్యం ధ్యానించడం అంటే దేవుడు మనతో మాట్లాడుట అయి ఉంటుంది. దేవుడి సన్నిధానంలో ప్రార్థన చేసినటువంటి వ్యక్తులను మనం చూసినట్లయితే దినమునకు 7 మార్లు దావీదు మహారాజు ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాము కీర్తనలు 5:3లో. అదేవిధంగా దినమునకు 3 సార్లు దానియేలు ప్రార్థించినట్టుగా చూస్తున్నాము దానియేలు 6:10 వచనంలో. యాకోబు రాత్రంతయు కూడా ప్రార్థించినట్టుగా చూస్తున్నాము ఆదికాండము 32వ అధ్యాయం 24వ వచనంలో. ఈ యొక్క అన్న అయితే రేయింబగళ్ళు కూడా సేవ చేసినట్టుగా మనము చూస్తున్నాము లూకా సువార్త 2వ అధ్యాయము 38వ వచనంలో. అదేవిధంగా ఈమె ఉపవాస ప్రార్థన చేసినటువంటి స్త్రీని మాత్రమే కాకుండా ఈమె విమోచకుని కొరకు కనిపెట్టుకున్న వారిలో ఈమె కూడా ఒకతై ఉంటుంది. దేవుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు ఎదురు చూసినటువంటి వారిలో ఒక స్త్రీ అయి ఉంటుంది. యెరూషలేము నందు మనము సుమెయోను అను ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడు, అదేవిధంగా భక్తిపరుడనై ఉండి ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టిన వాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అని వాక్యము మనకి వివరిస్తుంది. విమోచకుని కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు కనిపెట్టినటువంటి వారిలో ఈ యొక్క సుమెయోను ఒకరై ఉంటున్నారు. లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనంలో చూడొచ్చు. అదేవిధంగా అందులోనే ఇక అన్న కూడా ఒకరై ఉంటున్నారు లూకా సువార్త 2వ అధ్యాయము 38వ వచనంలో. అదేవిధంగా ఆనాటి ఇజ్రాయేల్ కూడా ఉన్నారు లూకా సువార్త 3వ అధ్యాయము 15వ వచనంలో. అదేవిధంగా దేవుడి యొక్క రాకడ కొరకు, ప్రవచన నెరవేర్పు కొరకు ఎదురు చూసినటువంటి స్త్రీలలో ఈమె కూడా ఒక స్త్రీ అయి ఉంటుంది. అన్న వివాహిత స్త్రీ అయి ఉంటుంది. ఈమె ఒక ప్రవక్తిని అయి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఈమె దేవ భర్తతో కాపురము చేసినటువంటి స్త్రీ అయి ఉంటుంది. దేవాలయంను విడిచిపెట్టకుండా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దేవుణ్ణి ఆరాధించినటువంటి స్త్రీగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఉపవాస ప్రార్థన చేసేటువంటి, నిత్యము ఉపవాస ప్రార్థన చేసేటువంటి స్త్రీగా ఈమెను మనము చూస్తున్నాము. అదేవిధంగా విమోచకుని కొరకు, ప్రభు అయినటువంటి యేసు కొరకు ఎదురు చూసి కనిపెట్టినటువంటి వారిలో ఒక స్త్రీ అయి ఉంటుంది ఈమె. మనం కూడా అన్న లాంటి గుణలక్షణాలను కలిగి మంచి ప్రార్థనా పరులమై దేవుని యందు భయము భక్తి కలిగి దేవాలయములను విడవక ఆయన యొక్క సాన్నిధానంలో మనము నిత్యము నివసించుటకు ఇట్టి వాక్య భాగము మనకు సహాయం చేయనుగాక. ఇట్టి వాక్య భాగాన్ని మన దేవుడు మన హృదయంలో ఫలింప చేయనుగాక. అన్నాలాగా మనం కూడా ఉందాము. ఒక ప్రవక్తికి లాగా మనము ఉండడానికి ఇష్టపడదాము. దేవుని ఆత్మచేత అభిషేకించబడి ప్రభు యొక్క ఆత్మవరములతో అభిషేకించబడిన వారమై దేవుని సన్నిధానంలో నిత్యము కూడా ఉండేటువంటి వారంగా, దేవుణ్ణి నిత్యము ఆరాధించేటువంటి వారంగా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండేటువంటి వారంగా, ఉపవాసంతో ప్రార్థన చేసేటువంటి వారంగా మనమందరం కూడా ఉందాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.